హాయ్ అండి. ప్రజెంట్ బాగా ట్రెండ్ అవుతున్న కట్ వర్క్కి పైపింగ్ చాలా సింపుల్గా ఎలా వేసుకోవాలో చెప్తాను. మన దగ్గర సీమ్ రిప్పర్ ఉంటే చాలు. దీని పేరు సీమ్ రిప్పర్ కదా, ఇది ఉంటే చాలు. ఎంత కొత్త వారైనా సరే చాలా సింపుల్గా మనం పైపింగ్ అనేది వేసుకోవచ్చండి. కట్ వర్క్ అనేది కామన్ అయిపోయింది, దానికి పైపింగ్ వేయడం అనేది ఇప్పుడు ట్రెండ్ అనమాట. మీరు కూడా నేర్చుకోండి. మీ దగ్గర కస్టమర్స్ వచ్చినప్పుడు నాకు రాదు అనకుండా చక్కగా మీరు వేసుకోవచ్చు. ఐరన్ చేస్తే ఇంకా లుక్ అనేది బాగుంటుంది. నేను చేయలేదు. ఫస్ట్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను, తర్వాత దాని మీద పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. కట్ వర్క్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా క్యాన్వాస్ అనేది చాలా ఇంపార్టెంట్, లేదంటే ఆ షేప్ అనేది మనకి ముడుచుకుపోయినట్టు ఉంటుంది అనమాట. ముఖ్యంగా నాకు వచ్చే ఎక్కువ కామెంట్స్ ఏంటంటే కట్ వర్క్ కుట్టిన తర్వాత పైకి ఎత్తినట్టు వస్తుంది కట్స్ అంటున్నారండి. బాగా మొత్తం కూడా తిప్పేయకూడదండి కట్స్ అనేవి. అంటే బాగా షేప్ వచ్చేలాగా మనం కట్ చేసుకుని కుట్టుకున్నామంటే మాత్రం అలా ఎత్తినట్టు వస్తుంది. క్లాత్ కూడా పల్చగా ఉన్న క్లాత్ అయినా సరే అలాగే వస్తుందండి. మన చేతిలో ఏమీ లేదు, కొన్నిసార్లు క్లాత్ని బట్టి కూడా ఉంటుంది. అంటే బ్లౌజ్ పీస్ అయినా డ్రెస్ అయినా సరే తేలిగ్గా ఉందనుకోండి, ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ ఆ రెండు కాకుండా మళ్ళీ ఈ క్యాన్వాస్ని వేరే క్లాత్ మీద వేసి అప్పుడు తిప్పాలన్నమాట. అప్పుడు కట్స్ అనేవి దలసరిగా ఉండి పైకి ఎత్తినట్టు రాకుండా ఉంటాయి. షేప్స్ కూడా మొత్తం తిప్పకూడదు. అయితే ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేశానంటే ఒక పావు ఇంచ్ అనేది ఫస్ట్ వదిలేసాను. ఆ తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది విడతిచ్చాను అనమాట. ఈ విడతలోనే మనం కట్ వర్క్ అనేది ఏదైనా మూత తీసేసుకుని షేప్ తిప్పుకోవాలన్నమాట. అర్థమైంది కదా? పైన ఒక పావు ఇంచు, ఆ తర్వాత హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ కట్ వర్క్ది మూత ఉంది కదా, ఏదైనా ఒక మూత తీసుకుని ఇలా షేప్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా షేప్ అనేది తిప్పేసుకోవాలి. ఈ మూత వెడల్పు వచ్చేసి ఒకటిన్నర అలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇలా పెట్టేసుకుని చక్కగా ఇలాగా షేప్ అనేది తిప్పేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. పైన ఒక పావు ఇంచ్ వదిలేసాను. ఈ కట్ వర్క్ షేప్ కోసం హాఫ్ ఇంచ్ వదిలేను. అంతకంటే ఎక్కువ వదిలితే మనం కట్స్ అనేవి ముడతలు పడిపోతాయి అనమాట, షేప్ బాగా ఎక్కువైపోయి. ఆ విషయాన్ని ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా చక్కగా నీట్గా ఇలాగా కట్ చేసేసుకోండి. ఇదంతా కట్ చేసుకుని లైనింగ్ మీద జాయిన్ చేసుకోవాలి, అదే ఐరన్ చేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. స్కాలప్ అనేది మరీ రౌండ్గా తీస్తేనే మనకి అలా ఎత్తినట్టు ముడతల కింద వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి కరువు తిప్పేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా మనం తీసుకున్న ఏదైనా స్కాలప్ కుట్టాలి అనుకుంటే పల్చగా ఉందనుకోండి క్లాత్ అనేది, original cloth original cloth lining cloth కాకుండా మళ్ళీ సపరేట్గా ఇలాగా క్లాత్ పెట్టుకుని కుట్టుకోవాలి. లేదు కొంచెం దలసరిగా ఉంటే మనం డైరెక్ట్గా తిప్పేసుకోవచ్చు. డైరెక్ట్గా తిప్పుకుంటేనే ఎక్కువ ఫోల్డింగ్ అవుతుందండి. ఇలా నీట్గా కట్ చేసేయండి.
ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఏదైనా ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకుని దీని మీద పెట్టేసుకుని చక్కగా ఐరన్ చేసుకోవాలి. కొంచెం ఐరన్ అనేది హీట్ తక్కువైనా కూడా అతుక్కోదనమాట. నాకు కొంచెం హీట్ తక్కువైంది, కుట్టేటప్పుడే ఊడిపోయింది. కొంచెం హీట్లో ఉండాలి. ఇలా చక్కగా పెట్టేసుకుని మంచిగా చూసారా స్కాలప్ అనేది ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా ఐరన్ చేసేసుకోండి.
మా దగ్గర ఐరన్ బాక్స్ లేదు అంటే పిన్స్ పెట్టుకోవాలి, కొంచెం ఎంతైనా ఇబ్బందే, ఐరన్ బాక్స్ ఉంటేనే బెస్ట్. ఈ ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్. మనకి ఆప్షన్స్ ఉంటాయి, మీడియంలో అయినా లేదంటే సిల్క్లో అయినా కాటన్లో అయినా ఎలాగైనా పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. దీని మీద పెట్టేసుకుని ఫస్ట్ పక్క నుంచి ఒక కుట్టు వేసుకుని ఆ తర్వాత కట్ వర్క్ అనేది ఇవ్వాలి. మీకు తెలిసిందే కదా కట్ వర్క్ ఎలా కట్ చేసి కుడతారో. సో ఇప్పుడు చూడండి, ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసేయండి. ఫస్ట్ అయితే కదలకుండా ఇలా స్ట్రేట్గా ఒక స్టిచ్ వేసేసుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనకి కట్ వర్క్ ఎలా ఉందో సేమ్ అలాగే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే మీ పాదం ఎలాగ పైకి లెగుస్తుంది? పెద్ద మిషన్కి జాక్ మిషన్కి మన కాళ్ళ దగ్గర పెడలు ఉంటుందండి, దాన్ని ప్రెస్ చేసామంటే పాదం అనేది పైకి లేస్తుంది. అదే చిన్న మిషన్కి అలా ఉండదు, వెనకాల నుంచి పైకి లే మనం చేత్తోటి పైకి ఎత్తాలన్నమాట పాదాన్ని. పెద్ద మిషన్కి జాక్ మిషన్కి వీటికి మాత్రం కాళ్ళ దగ్గరే ఉంటుంది పెడలు, దాన్ని ప్రెస్ చేసామంటే పైకి లేస్తుంది అనమాట. అవి ఆప్షన్స్ ఉన్నాయి, అందుకే ఆటోమేటిక్గా పాదం అనేది అలా లేస్తుంది. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపాలి. ఇంకో ఊడిపోయింది చూసారా క్యాన్వాస్ అనేది, అంటే కొంచెం ఐరన్ బాక్స్కి హీట్ అనేది తక్కువైందనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని ఇలా పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను చూపించినట్టు స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. కుట్టు అనేది కట్ అవ్వకూడదండి, ఓకేనా. ఇక్కడ నాకు కొంచెం లోపలికి వెళ్ళిపోయింది అనమాట. స్ట్రైట్గా కుట్టు వేశాను కదా, అది కొంచెం లోపలికి వచ్చేసింది. ఆ కర్వ్ షేప్ అనేది మిస్ అయిపోతుంది, అందుకనే ఇలా కొంచెం ఓపెన్ చేసేస్తున్నాను థ్రెడ్ అనేది. ఇది కట్ వర్క్ దగ్గర కట్ కుట్టిన థ్రెడ్ కాదండి, స్ట్రైట్గా కుట్టేశాం కదా కదలకుండా, అదనమాట. ఇప్పుడు కరెక్ట్గా కట్స్ దగ్గర ఇలా కట్ చేసేయండి, ఇలాగా ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా కట్ చేసుకుని ఇప్పుడు ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని చక్కగా ఐరన్ చేసుకోవాలి.
ఇలా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా అంతే. ఇక కొంచెం కుట్టు మిస్ అయింది. ఇప్పుడు నేను దీనికి పైపింగ్ ఎలా వేస్తానో చెప్తాను. ఐరన్ చేసేసుకుంటే మీకు ఇలా ముడతల కింద కనిపించదు, నీట్గా ఉంటుంది. సో నేను ఇప్పుడు ఎలాగా దీనికి కట్ వర్క్కి పైపింగ్ ఎలా వేస్తానో చూడండి. ఖచ్చితంగా క్రాస్గా ఉన్న క్లాతే ఉండాలి, స్ట్రేట్గా ఉన్న క్లాత్ పనికిరాదు. క్లాత్ అనేది క్రాస్గా ఉండాలి. ఏ క్లాత్తో వేసినా కూడా ప్రాబ్లం లేదు, ఇదే క్లాత్లో వేయాలని ఏం లేదు. అంటే కలర్ కలర్ అనేది మీ ఇష్టం అన్నమాట, పూర్తిగా మీ ఇష్టాన్ని బట్టే ఉంటుంది. ఇక్కడ ఇలాగ నాట్ పెట్టేసుకోండి. ఇలా స్టార్టింగ్లో ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని ఒకవైపు ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వన్ ఇంచ్ ఉండాలి క్లాత్ వెడల్పు అనేది. ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి. చక్కగా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు రెండో సైడ్ కూడా ఇటువైపుకే ఫోల్డ్ చేసేసేయండి. ఒక పట్టీలాగా రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం కట్ వర్క్ దగ్గర పెట్టుకుని కుట్టుకోవాలి. వన్ ఇంచ్ ఉంటే మీకు ఇబ్బంది ఉండదు. వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంటే ఇక్కడ ఫోల్డింగ్ చేయడానికి మన దగ్గర క్లాత్ ఉండదు. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కట్ చేసేయండి. ఇప్పుడు చూడండి ఎలా కుడతానో. స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా? స్కిప్ చేశారంటే మీకు ఇంకా అర్థం కాదు. ఇంత కష్టపడి మీకు చూపించింది కూడా వేస్ట్ అయిపోతుంది. దగ్గర నుంచి చూపిస్తాను మీకు. ఇది వచ్చింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇది ఉల్టా అనమాట. పైపింగ్ ఉన్నది కట్ వర్క్ పెట్టాలి. పైపింగ్ ఉన్నది కట్ వర్క్ వైపు పెట్టుకుని మెల్లగా కుట్టుకునే ప్రాసెస్ ఇది. కంగారు పడాల్సిన అవసరం లేదు. దీనికి తగ్గట్టు డబ్బులు తీసుకోండి, టైం టేకింగ్ కదా. ఇక్కడ కరువు తిరిగిన చోట ఇక్కడ కరువు తిరిగిన చోట ఒక మార్కింగ్ కానీ వేసుకోండి. ఇది మార్కింగ్ అనమాట ఇక్కడ. అయితే చేతితోటి ఫోల్డింగ్ చేస్తే ఖచ్చితంగా మీకు చాలా టైం పట్టేస్తే సరిగ్గా రాదు. నాకు కూడా రాదు, చేతితోటి ఫోల్డింగ్ చేయడం కూడా నాకు రాదు. అందుకు నేను పిన్ని సహాయంతో చేస్తాను అనమాట. ఇదిగోండి, ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలాగా ఇలా చేయాలన్నమాట. సరిగ్గా రాదనమాట. మీ మేబీ మీకు వస్తే చెయ్యండి, కానీ నాకు రాదు. ఇలా ఇలా ఫోల్డ్ చేయటము రాదు. ఇప్పుడు నేను పిన్ని సహాయంతో చూపిస్తాను మీకు.
ఎలా చేయాలి ఏంటనేది ఒక పిన్ను పెట్టేసుకుని చూపిస్తాను. సో ఫోల్డింగ్ చేయాలి అనుకుంటే ఇలాగ అడ్డంగా ఫోల్డ్ చేసేసుకుని నేను పిన్ను సహాయం చూపిస్తాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా అనాలండి. ఇలా అని మళ్ళీ ఇటువైపుకి అనాలి. ఓకేనా? అది చేతితో రాదనమాట, నాకు కూడా రాదు చేతితోటి. మీకు వస్తే మీరు ట్రై చేయండి. పిన్ అయితే బెస్ట్ అండి, ఎలాంటి వాళ్ళకైనా ఈజీగా అయిపోతుంది. ఇంకోండి ఇక్కడ రావాలి కార్నర్ దగ్గర, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపి ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. మళ్ళీ కరువు తిరిగిన చోట అదే మనకి అక్కడ కట్ట వచ్చింది కదా, అక్కడ కార్నర్కి ఒక మళ్ళీ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి ఇలాగా. ఇలా మార్కింగ్ వేసుకుని మళ్ళీ పిన్ ఉంది కదా చూడండి, ఈ పిన్ని ఇలా పెట్టేసుకుని ఇంగో ఇలా అనాలన్నమాట. ఇలా అనేసి ఇలా అనాలి, మన వైపు క్లాత్ని తెచ్చుకోవాలి ఇలాగా, అంతే. ఇలా వస్తుంది. ఓకేనా? మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. చూసారా ఎంత చక్కగా వస్తుందో కట్ వర్క్ అనేది, చాలా బాగా వస్తుందండి. స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడాని. ఇలా చక్కగా సింగిల్ పాదం కూడా పర్లేదు మనకి, నార్మల్ పాదంతోనే. మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఒక మార్కింగ్ వేయకపోయినా పర్లేదు, మీకు అక్కడ ఐడియా ఉంటే చాలు, అక్కడ మనకి కట్ వస్తుందని ఐడియా ఉంటే చాలు. ఇలా అనేసి మళ్ళీ ఇటువైపుకి అంతే. చాలా సింపులే, చాలా బాగా వస్తుంది, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఈ పిన్ని ఇలా పెట్టేసేయండి, అటువైపు అనండి, మళ్ళీ అక్కడ ఉన్న క్లాత్ని ఇటువైపుకి అనండి, మన వైపుకి. ఓకేనా? ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అంతే. మళ్ళీ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగ నీట్గా స్లోగానే చూపిస్తాను మీకు. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంగు చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్ అనేది. ఇక్కడ కూడా ఇలా మార్కింగ్ మార్కింగ్ అవసరం లేదు నాకు తెలిసి, నీకు మీకు అది జస్ట్ చూపిస్తున్నాను నేను ఎక్కడ పిన్ను పెడుతున్నానా అని. ఇలా అనమాట. ఇలా అనేసి మళ్ళీ మన వైపుకి తీసుకురావాలి అంతే. ఫోల్డింగ్ అనేది చాలా చక్కగా వచ్చేస్తుంది.
ఎక్కువ లావుగా ఉంటే లోపలికి తోసేయాలి అంతే. ఐరన్ చేసుకోవాలండి, ఐరన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా పిన్ పెట్టేసేయండి, ఇది అన్నమాట. ఓకేనా? ఇక్కడ పిన్ ఇలా పెట్టేసి ఇలా లోపల ఫోల్డ్ చేసుకుని మళ్ళీ మన వైపుకి ఇలా అనాలి. చేత్తో అంటే నాకు ఆ ఫింగరు సరి సరిపోవట్లేదు అనమాట, అక్కడ పాదం దగ్గరికి అయిపోతుంది, ఫినిషింగ్ నాకు రావట్లేదు అని చెప్పేసి ఈ పిన్ సహాయంతో మీకు చూపిస్తున్నాను. నాకు కూడా ఇది పిన్ అయితేనే బాగుంది. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఒకటికి పదిసార్లు ప్రాక్టీస్ చేయండి, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. మొత్తం ఐరన్ చేసుకున్నామంటే మనకి లుక్ అనేది చాలా బాగా హైలైట్ అవుతుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ పిన్ అంతే, ఈ పిన్ సహాయంతో చేశాను మొత్తం కూడాని నీట్గా వచ్చేసింది. ఐరన్ చేసామంటే ఇంకా లుక్ అనేది బాగా ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. కట్ వర్క్కి పైపింగ్ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా. మీరు కూడా మీ కస్టమర్కి కుట్టి మనీ అనేది సంపాదించుకోండి. ఎవరైనా తక్కువ ఇస్తే తీసుకోవద్దు, కొంచెం టైం టేకింగ్ ఇది బాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.